హలో అండి అందరికీ. ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ మీరు ఫోన్కి మైక్ ఎలా కనెక్ట్ చేస్తున్నారో ఒక వీడియో చేయమని చెప్పి. సిస్టర్ ఇది మీకోసమే, చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఇలా ఫోన్కి మైక్ కనెక్ట్ చేసిన తర్వాత మీరు ఏ యాప్లో అయితే చేస్తున్నారో ఆ యాప్లో వీడియో అనేది అప్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మ్యూట్లో పెట్టేసుకొని, ఇది షార్ట్ కాబట్టి నైన్ ఇస్ సిక్స్టీన్లో పెట్టాక రైట్ క్లిక్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ రికార్డ్ అనే ఆప్షన్ ఉంటుందండి, ఆ ఆప్షన్లోకి వెళ్ళాలి. దీన్ని నొక్కాక ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రికార్డ్ పైన మళ్ళీ నొక్కాలి. ఇప్పుడు మనం ఏంటంటే మైక్ తీసుకొని చెప్పాలన్నమాట. ఇప్పుడు రికార్డ్ అవుతూ ఉంటుంది. చాలా సింపుల్ అండి ఇది. ఇప్పుడు రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ రైట్ క్లిక్ ఇవ్వాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఎలా వచ్చిందో లేదో చూసుకోవాలి కదా. ఫోన్ నుంచి మైక్ అనేది తీసేయాలండి. తీసేశాక ఇప్పుడు వినాలన్నమాట. విన్న తర్వాత మనకు సరిగ్గా వచ్చిందో లేదో చూసుకొని మళ్ళీ చెప్పాలనుకుంటే మళ్ళీ మైక్ పెట్టి మళ్ళీ ఇంకా చెప్పడమే అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.